Hi friends, welcome to Trends adda Vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే
ఫ్రెండ్స్, నిన్న మా ఊర్లో జాతర అయింది కదా, ఆ జాతరలో అయితే Kannayya ఫుల్ ఎంజాయ్ చేసిండు. అక్కడ కొన్ని అయితే బొమ్మలు కొన్నాం. ఇప్పుడు ఆ బొమ్మలు మా ఎన్నుకున్నాయి చూపిస్తాం, ఏమేమి కొన్నాయి చూడండి. ఫస్ట్ ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, సైకిల్. దీన్ని సైకిల్ అంటారు. ఒకటే టైర్ ఉంటుంది, ఇట్లా ఆడుకోవడం. సో దీనికి మనకు లైట్ కూడా వచ్చింది. సో ఈ లైట్ ఆన్ చేస్తే, స్విచ్ ఆన్ చేస్తే లైట్ వస్తుంది. ఇదైతే వంద రూపాయలు ఒకటి తీసుకున్నాం. అండ్ మా చిన్న Kannaiyya కు కిచెన్ ఐటమ్స్ తీసుకున్నాం. చూడండి, మొత్తం పింక్ కలర్. సో ఇందులో చాలా వచ్చినాయి.
చూడండి,
అండ్ ఒకటి చిన్న డ్రోన్ తీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ డ్రోన్ ఒకటి, ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అట. ఇది ఒకటి తీసుకున్నాం. అండ్ చిన్నప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు ఆడుకునే రిమోట్ కార్. సో ఇందులో బ్యాటరీస్ వేసి ఆడమన్నట్టు ఈ రిమోట్ కార్ ఒకటి తీసుకున్నాం. మొత్తం అయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు.
మూడు నాలుగు.
అండ్ ఇగో ఈ మెడలకు పేరు కొనుక్కున్నాడు. ఇగో ఈ చేతికి ఒక ఉంగరం తీసుకున్నాడు. సో ఇట్లా జాతరలో అయితే అందరికీ వచ్చిన షాప్ వాళ్ళకైతే గిరాక్ చేసి ఈ విధంగా అయితే ఇవి కొన్నాం. మీరు కూడా జాతరలకైనా ఇటువంటివి కొంటారు కదా. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరియు ఒక గంట నొక్కండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Trends adda Vlogs. Bye bye.
Bye bye.